कबूल फरमा। अल्लाह, इस माह मुबारक में जितनी भी माली बदनी इबादतें की गई हैं, ए अल्लाह, इन तमाम को अपने फ़ज़ल से कबूल फरमा। अल्लाह, हम ये दावा नहीं कर सकते कि हमने अल्लाह की कबूलियत वाली इबादत की है। ए अल्लाह, अदल का मामला करेंगे। ए अल्लाह, लैलतुल क़द्र हम सबको नसीब फरमा। ए अल्लाह, ईद की खुशियाँ हम सबको नसीब फरमा। ए अल्लाह, हमारे साथ साथ ए अल्लाह ए अल्लाह इन सबको हिदायत की दौलत से माला माल फरमा। ए अल्लाह, हमें औरों के लिए हिदायत का ज़रिया बनने की तौफीक अता फरमा। ए अल्लाह, हमारे आमाल से दूसरों के लिए रुकावट बनने से हमारी हिफाजत फरमा। ए अल्लाह, मुसलमान जहाँ कहीं भी परेशान हाल हैं, ए अल्लाह, तमाम की परेशानियों को दूर फरमा, बनने की तौफीक अता फरमा। ए अल्लाह, ए अल्लाह, आज जो इंतज़ाम यहाँ इफ्तारी का किया गया है, ए अल्लाह, इसे बे इंतहा कबूल फरमा। ए अल्लाह, मौलाना की मदारिस अरबिया की मकातिब की जितनी भी तंज़ीमें काम कर रही हैं, ए अल्लाह, तमाम को कबूल फरमा। तमाम की ज़रूरियात को अपने ख़ज़ाने ग़ैब से पूरा फरमा। ए अल्लाह, हमारे यहाँ चंदे को बे इंतहा। अल्लाहुम्मा इन्ना नऊज़ु बिका मिन फितनतिल महया वल ममात व नऊज़ु बिका मिन फितनतिल मसीहिद दज्जाल। रब।
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే మౌలానా ముస్తాఫా గారు ఇంకా తదితర మిత్రులందరూ ప్రధానంగా షరీఫ్ కానివ్వండి, మీ మిత్రుల సభ్యులందరూ కూడా ఒక మంచి కార్యక్రమం తలపెట్టాలనే ఉద్దేశంతో ఇప్పటికి నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు, ఇది మూడవ సంవత్సరం అవుతుంది. వెళ్ళేటువంటి రహదారుల మీద వెళ్ళేటువంటి భక్తులు సైతం కూడా నమాజును చేసుకోవాలన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి మీ అందరికి కూడా ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహమ్మద్ ప్రవక్త ఈ యొక్క మానవాళికి ఒక ప్రవచనాలు ఇవ్వటం జరిగింది. మానవాళందరూ కూడా సుఖశాంతులతో ఉండాలా, సోదర భావంతోనే కలిసిమెలిసి సహజీవనం కొనసాగించాలా, పేదల్ని ఉన్నవాళ్ళు పేదల్ని ఆదుకోవాలా, మంచి వ్యక్తిత్వంతో నీతి నిజాయితీలతోని ధర్మంగా సత్యంగా జీవితం కొనసాగించాలన్నటువంటి అనేకమని అనేకమైనటువంటి ప్రవచనాల్ని మహమ్మద్ మహమ్మద్ ప్రవక్త మనకు అందించారు. తదనుగుణంగానే మీరందరూ కూడా ఆ భక్తిభావంతో నిష్టలో పాటిస్తూ ప్రతి సంవత్సరం కూడా రంజాన్ సంబంధించిన ఉపవాసాలుంటూ భక్తి శ్రద్ధలతోని మనందరం కూడా సుఖంగా ఉండాలంటూ ఆలోచన చేస్తున్నటువంటి మీ అందరికీ, ఉపవాసం ఉన్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక విషయం చెప్పాలి మీకు. ఈ దేశం భారతదేశం అనేది వివిధ జాతులు, వివిధ సంస్కృతులు, వివిధ కులాలు, వివిధ మతాలతో కూడినటువంటి అతిపెద్ద దేశం భారతదేశం. భారతదేశంలోని మతాలు కానివ్వండి, భారతదేశంలో కులాలు కానివ్వండి, ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి పరిస్థితి. ఇక్కడ ముస్లింలుగా ఉన్నాం, హిందువులుగా ఉన్నారు, క్రైస్తవులుగా ఉన్నారు, సిక్కులుగా ఉన్నారు, అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి. భారతదేశం యొక్క సంస్కృతి అన్ని కులాలు మతాలు కలిసి సహజీవనం కొనసాగించాలి. అందరి పౌరులం. ఈ భారత గడ్డ మీద పుట్టిన మనందరం కూడా భారత పౌరులం. కులం ఏదైనా కావచ్చు, మతం ఏదైనా కావచ్చు, ఆలోచన ఏదైనప్పటికీ ఏ మతాన్ని మనం ఆచరించినప్పుడు కూడా ఈ భారతదేశం గడ్డ మీద జన్మించినటువంటి మనందరం కూడా ఈ గడ్డ ఉన్నటువంటి హక్కు ఉందనే విషయం కూడా ఒకసారి మీకు మనవి చేస్తాను. ఎందుకంటే ఇటీవల చూస్తున్నాం, ఇప్పుడు అరాచక పరిస్థితుల్లో ఈ దేశం మీద వేరే వాళ్ళు ఉండకూడదు, వేరే కులాల స్థానం ఉండకూడదు అన్నటువంటి ఆలోచన చేసేటువంటి వాళ్ళకి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు దాన్ని అంగీకరించరు. ఇక్కడ కులం లేదు, మతం లేదు, మనందరం కూడా ఒకటేనటువంటి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం చూస్తున్న గ్రామాల్లో చూసుకున్నట్లయితే ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు, ఎవరి కులాల వాళ్ళు అభిమానించుకుంటున్నారు. ముస్లిమ్స్ సంబంధించినటువంటి రంజాన్ పండుగ చెప్తే హిందువులు వస్తున్నారు, క్రిస్టియన్ రకరకాల అందరూ వస్తున్నారు. హిందువులకు సంబంధించి పండుగ చేసి, ఎందుకంటే నా సంతోషం ఏంటంటే మొన్న నాయకురాల టెంపుల్లో శివాలయాన్ని స్థాపించిన మీరు అందరూ కూడా వచ్చారంటే చాలా సంతోషం అనిపించింది నాకు. అంటే ఇక్కడ మతం కులం కాదు, మానవత్వం ముఖ్యం, మనిషిని మనిషిగా చూడటం ముఖ్యం, నీతి నిజాయితీలు ముఖ్యం, ధర్మం సత్యం ముఖ్యం. అందరూ కూడా కలిసికట్టుగా సహజీవనం కొనసాగించాలా, ఏమాత్రం కూడా పక్షపాతం లేకుండా, వైషమ్యాలు లేకుండా, కక్ష సాధింపులు లేకుండా అందరం కూడా సహజీవనం కొనసాగించాలన్నటువంటి ఆలోచన విధానాన్ని మనం అందరం కూడా పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ప్రయాణం చేద్దాం. మరొకసారి మీ అందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.